దేశవాళీ క్రికెట్కు ఆడని యువ ఆటగాడు Ishan Kishan పాండ్యాతో కలిసి జిమ్లో వర్కౌట్లు చేస్తున్న వీడియో ఒకటి వైరల్గా మారింది. ఐపీఎల్ కోసం వీరిద్దరూ సన్నద్ధమవుతున్నట్లు గత కొన్నాళ్లుగా వార్తలు వస్తున్నాయి. కాగా భారత్ క్రికెట్ జట్టుకు ప్రాతినిధ్యం వహించే ఆటగాళ్లు దేశవాళీ టోర్నీలేవి ఆడకపోవడంపై ఇటీవల పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. దీనిపై ఇప్పటికే బీసీసీఐ అల్టిమేటం జారీ చేసింది. ఈ పరిణామాల వేళ యువ ఆటగాడు Ishan Kishan కు సంబంధించి వీడియో ఒకటి ఇప్పుడు వైరల్ గా మారింది. దీనిలో మరో క్రికెటర్ హార్దిక్ పాండ్యాతో కలిసి అతను జిమ్లో వర్కౌట్లు చేస్తున్నట్లు ఉంది. మానసిక అలసటకు గురయ్యానంటూ గత డిసెంబర్లో దక్షిణాఫ్రికా పర్యటన మధ్యలో ఇషాన్ జట్టుకు దూరమయ్యాడు. నాటి నుంచి టీమిండియాకు దూరంగా ఉంటున్న ఇతను దేశవాళీ క్రికెట్లోనూ ఆడటం లేదు. ఇషాన్తో పాటు పలువురు ఆటగాళ్లు కూడా వివిధ కారణాలతో రంజీల్లో ఆడకపోవటం దుమారం రేపింది. దీనిపై బీసీసీఐ తీవ్రంగా స్పందించింది. దేశవాళీ క్రికెట్ ఆడితేనే జాతీయ జట్టులోకి తీసుకుంటామంటూ ఇటీవల బోర్డు గట్టిగా చెప్పింది. అయినా కూడా ఇషాన్ తన రాష్ట్ర క్రికెట్ సంఘాన్ని సంప్రదించలేదు. ఈ పరిణామాల నేపథ్యంలో ఇషాన్ వీడియో వైరల్ అవటం చర్చకు దారితీస్తుంది. గతంలోనూ ఇతను హార్దిక్తో కలిసి సాధన చేస్తున్న వీడియోలు నెట్టింటా చక్కర్లు కొట్టాయి. ఐపీఎల్లో ఇషాన్ ముంబైకి ప్రాతినిధ్యం వహిస్తున్న సంగతి తెలిసిందే.